నమస్కారం అండి, S B news nine double five జీరోకి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే S B news nine double five zero ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
ఎనికిరా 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 సరిగా వచ్చాను. రెండో ఛాన్స్ ఏ కొట్టు.
బాగుంది.
ఒక దెబ్బ కొట్టేశారు. రా కొట్టాలన్నా.
అభినందనలు తెలుపుకుంటూ మా గ్రామం నలభై ఎనిమిది గ్రామ ప్రజల తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. సిసి రోడ్డు సిసి రోడ్డు
ఎన్ని లక్షలు?
ఇరవై నలభై లక్షలు.
Fifteen final.
Fifteen
జై జగన్, జై జగన్, జై జగన్.
జై జగన్, జై జగన్. కొక్కపల్లి కృష్ణారెడ్డి ఇట్లా అన్నీ మొత్తంగా టోటల్గా నలభై లక్షల పని మాకు ఇవ్వడం జరిగింది. ఈరోజు మా సురేష్ అన్న, కడప మేయర్ సురేష్ బాబు గారు, పదం పౌరుడు ఆ బాబు, అలాగే మా డిప్యూటీ సీఎం అంజాద్ బాషా గారు, ఎమ్మెల్సీ రామచంద్రారెడ్డి గారు మాకు సపోర్టుగా నిలబడి ఈ పనులని మాకు ఇవ్వడం రామరాజు నలభై ఎనిమిది డివిజన్కి ఇవ్వడం జరిగింది. నేను బంగారు నాగ యాదవ్ నా పేరు, రామరాజుపల్లి డివిజన్ ఈ నలభై ఎనిమిది డివిజన్ ఇన్ఛార్జిని. ఈ ప్రోగ్రాము అందరం మా బాబు పైడికాల బాబు, వెంకటరామిరెడ్డి గారు, నేను, డాక్టర్ ఓబులెడ్డి గారు, కృష్ణ, శ్రీరాములు, అంజి, అందరం అందరం కలిసి ప్రోగ్రాం.